సర్వేలన్నీ టీడీపీ జనసేన కూటమికి అనుకూలంగా ఉండటంతో ఓటమి తప్పదని భావించిన సీఎం జగన్ ప్రతిపక్షాలను వేధింపులకు గురి చేస్తున్నారని Nellore rural M L A Kotamreddy Sreedhar Reddy ఆరోపించారు. మాజీ మంత్రి నారాయణ నివాసం వైద్యశాలలో డ్రగ్ కంట్రోల్ అధికారుల దాడులను ఎమ్మెల్యే తీవ్రంగా ఖండించారు. అధికారం చేతిలో ఉందని ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే భయపడే వారెవరూ లేరని హెచ్చరించారు. ముఖ్యమంత్రి హుందాగా వ్యవహరించాలని kotamreddy sridhar reddy హితవు పలికారు.
చూసిన తర్వాత, సొంత సర్వేలు కూడా చూసుకున్న తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఓటమి తప్పదని భావించి ప్రజలని భయభ్రాంతులు చేసే రీతిలో, ప్రత్యర్థుల్ని భయభ్రాంతులు చేసే రీతిలో అధికారం చేతిలో ఉందని ఇష్టారాజ్యంగా వేధింపులకు పాల్పడుతూ ఉన్నాయి. రాష్ట్రం అంతా కూడా ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ, జనసేన కావచ్చు, లేదా కాంగ్రెస్, బీజేపీ, లేదా ఏ రాజకీయ పార్టీ అయినా సిపిఎం, సిపిఐ అనేక ప్రజా సంఘాలని వేధిస్తున్న తీరు అన్నిటికీ మించి బరి తెగించి నిన్నటి రోజున నారాయణ మెడికల్ కళాశాలపై జరిగినటువంటి ఆ యొక్క సంఘటన, ఆ యొక్క వేధింపులు, నారాయణ మెడికల్ కళాశాలని, నారాయణ ఇంటిని, నారాయణ గారి ఇంటిని చుట్టుముట్టి కొన్ని గంటల పాటు వందలాది మంది పోలీసులు రకరకాల కారణాలతో వెంటాడి వేధించిన తీరు, ప్రజలందరూ కూడా దీన్ని ముక్త కంఠంతో కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా.